పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం కృష్ణాపురం పంచాయతీలోని గ్రామాల్లో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటే గౌడ్ను గెలిపించాలంటూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అందించిందని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతో మందికి మేలు జరిగిందని ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటే గౌడ్కు అలాగే ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్పకు ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థి భార్య పావని గౌడ్ కోరుతున్నారు. కార్యక్రమంలో ఎంపీపీ యువరాజ్, సర్పంచ్ రమేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదు, ఆడోళ్ళు ఎంత వచ్చేది? కాదు, ఆడోళ్ళు ఎంత వచ్చేది?
కాదు, ఆడోళ్ళు ఎంత వచ్చేది?
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.